అట్లాగే దైవం యొక్క పుట్టినరోజు, భగవంతుడికి పుట్టినరోజు ఉంటుందా అంటే భగవంతుడు అవతారంగా కిందకి దిగొస్తూ ఉంటాడు. వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అంటారు. దశావతారాలుగా ఈ భూమి మీదకి వచ్చాడు. శ్రీరామ నవమి నాడు రామచంద్రమూర్తిగా వచ్చాడు. చైత్రమాసంలో శుక్లపక్షంలో నవమి నాడు, శ్రావణ మాసంలో బహుళపక్షంలో అష్టమి నాటి అర్ధరాత్రి వేళ శ్రీకృష్ణ పరమాత్మగా వచ్చాడు. మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాటి అర్ధరాత్రి వేళ శివలింగంగా వచ్చాడు. ఇవి భగవంతుని యొక్క పుట్టినరోజులు, అవతారములు వచ్చినటువంటి రోజులు. ఆ రోజులను కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహించాలి. తల్లి లేకపోతే అయ్యో నేను నా పుట్టినరోజు మా అమ్మ అంత ప్రేమగా నిర్వర్తించేది, నాకు తలస్నానం చేయించేది, గోరు చుట్టు వేసినా కూడా అమ్మ వద్దంటున్నా కూడా మధుర పదార్థం వండి తెచ్చి నాకు తినిపించేది, మా అమ్మ లేదు కదా అని నువ్వు బెంగ పెట్టుకోక్కర్లేదు. నువ్వు గోవు దగ్గరికి వెళ్ళి గోవుకి ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తే ఆ రోజున మీ అమ్మగారికి నమస్కారం చేసినట్లే. నువ్వు ఆ రోజున గుక్కెడు ఆవు పాలు త్రాగితే ఆ తాగిన ఆవు పాలు అమ్మ నీకు పెట్టినటువంటి మధుర పదార్థంతో సమానమే. మీ అమ్మ ఎక్కడికి వెళ్ళలేదు, మీ అమ్మ గోమాత యందు ఉన్నది. నువ్వు గోమాత దగ్గరికి వెళ్ళి గోమాతకి నమస్కారం చేయడం అమ్మకి చేసిన నమస్కారమే.